Hello hi, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేను వీడియో వ్లాగ్ చేసి చాలా రోజులు అయింది వాయిస్ ఇచ్చి. సో అందరు బాగున్నారండి? దీపావళి ఫెస్టివల్ ఎలా జరుపుకున్నారు? పౌర్ణమి ఎలా జరుపుకున్నారు? సో నేను ఈరోజు ఏం చేశానంటే క్యాలీఫ్లవర్తో పకోడీ చేశాను. అది బాయిల్ చేశాను, దాన్ని 70% కుక్ చేశాను ఫస్ట్ క్యాలీఫ్లవర్ని. తర్వాత దాన్ని చల్లారిన తర్వాత దానిపైన మన బియ్యం పిండి చల్లేసి దాన్ని డస్టింగ్ చేశాను. తర్వాత శనగపిండి, కొంచెం మైదా, ఉప్పు, కారం, మన మసాలా ఎవరెస్ట్ మసాలా వేసాను నేను. అవన్నీ వేసేసి మసాలాలు దాంట్లో బ్యాటర్ లాగా చేసా, బజ్జీ బ్యాటర్ లాగా. అందులో నేను ఈ క్యాలీఫ్లవర్ వేసి డీప్ ఫ్రై చేసేసి తీసుకున్నా. దీన్ని సాస్తో కానీ దేనితోనైనా తింటే చాలా బాగుంటుంది. సో ప్లీజ్ నచ్చితే నా ఛానల్ను ఫాలో అవ్వండి. Thank you watching my channel everyone. Thank you so much. Please like చేయండి.